హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Sirori vlogs. అందరూ బాగున్నారా? ఇంకా భరత్ అయిపోయిన తర్వాత కళ్యాణ మండపానికి అయితే వచ్చాము. ఇక్కడ డెకరేషన్ చూడండి ఎంత బాగుందో, రాధాకృష్ణ వాళ్ళ విగ్రహం పెట్టారు. ఇంకా భరత్ అయిపోయిన తర్వాత మండపానికి వచ్చి మధ్యాహ్నం భోజనం చేసి రెస్ట్ తీసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అలా నలుగు అయితే స్టార్ట్ చేసాము. ముందు మా పద్ధతిలో మేమైతే నలుగు పెట్టాము. తర్వాత అమ్మాయి వాళ్ళైతే వాళ్ళ ఆచారం ప్రకారం ఇలా అయితే చేస్తున్నారు అనమాట. సో ఇక్కడ వీళ్ళ ఆచారం అయితే మాకు కొత్తగా అనిపించింది. మేమైతే ఇవన్నీ చేయము, అమ్మాయి వాళ్ళ ఆచారం అంట. సో ఇక్కడైతే అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి రోకలు పోట్లు అయితే వేస్తున్నారు అనమాట. మూడు మూడు సార్లు వేస్తారు, మోకాళ్ళ దగ్గర అలాగే భుజాల దగ్గర. ఇలా ఎందుకు చేస్తారో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. అండ్ అక్కడ ఎవరిని కూడా అడగలేదు ఆ హడావిడిలో. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత అందరూ అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించారు. సో అమ్మాయిని వచ్చేసి అమ్మాయి వాళ్ళ మేనత్త బడిలో కూర్చోబెట్టారండి. అలాగే చేస్తారంట వాళ్ళు. సో మాకు కొత్తగా అనిపించింది చూడ్డానికి. ఇంకా అమ్మాయికి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అబ్బాయికి వేస్తున్నారనమాట. సో మేమైతే కొంచెం డిస్కస్ చేసుకుంటున్నాము, ఇలా ఏంటి ఎందుకు చేస్తారనేది. బట్ మాకు తెలియదు కదా, ఇంకా అక్కడ ఎవరిని వాళ్ళ వాళ్ళని కూడా అడగలేదన్నమాట. సో మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో చెప్పండి. సో ఇంకా ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత మంగళతను వచ్చి గోర్లు అయితే తీస్తున్నారు. ఇంకా ఇదైతే మాకు కూడా ఉంది ఆచారం, అలాగే అమ్మాయి వాళ్ళకి కూడా ఉంటుంది. ఇది చాలా మందికి ఉండే ఉంటుంది. సో మంగళతను గోర్లు తీసిన తర్వాత ఇంకా అమ్మాయి తరపున వాళ్ళు ఉంటారు కదండి, అమ్మాయి వాళ్ళ మేనమామ వాళ్ళు, అమ్మాయి వాళ్ళ మేనమామ వాళ్ళు వచ్చి అమ్మాయికి మెట్టలు అయితే తొడుగుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళే అన్నమాట అమ్మాయి వాళ్ళ మేనమామ వాళ్ళు. సో వాళ్ళైతే అమ్మాయికి మెట్టలు పెడుతున్నారు. మాకైతే స్టేజ్ మీద పెడతారు, ఇక్కడైతే వీళ్ళు ఇక్కడే పెట్టేస్తున్నారు. సో ముందు మా పద్ధతి ప్రకారం చేస్తారు అని చెప్పాను కదా, నలుగు అవి ఎలా చేస్తారు అని చెప్తాను. ముందుగా అమ్మాయిని అబ్బాయిని అలాగే అమ్మాయి తరపున తమ్ముడు వరుస అయ్యే వాళ్ళని మధ్యలో కూర్చోబెడతారనమాట. ముందు నలుగు పెడతారు. నలుగు పెట్టిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత పెద్దలైతే ఆశీర్వదిస్తారు. ఆ తర్వాత ఇలా మోకాళ్ళు నుంచి పాదాలు కనిపించి పెట్టి ఇదిగో ఇలా ఒడ్లు అయితే పోస్తారనమాట. ముందు ఆ ఏదైతే పాదాల ఫింగర్స్ ఉంటాయో ఆ నెయిల్స్ అనేవి కనిపించకుండా ఒడ్లు అయితే పోస్తారనమాట. అలా బారుగా పోస్తారనమాట. ఇంకా ఇక్కడైతే మేమైతే అలా చేస్తామన్నమాట. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. ఇంకా ఇక్కడైతే వీళ్ళవైతే అమ్మాయి వాళ్ళ ఆచారాలు అయితే సాగుతున్నాయి. ఫస్ట్ మా ఏదైతే అయిపోయిందనమాట. ఆ క్లిప్స్ అనేది తీయలేదు, ఎందుకంటే నా ఫోన్కి ఆకలేసింది, అదే అండి ఛార్జింగ్ అయిపోయింది అందుకే. సో ఛార్జింగ్ పెట్టేసరికి ఇక్కడ ఆచారాలు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా తర్వాత వీళ్ళవైతే నేను తీసాను. సో ఫుల్ వీడియోస్ నేను త్వరలోనే పెడతాను ఫుల్ క్లారిటీగా. సో అప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా అంతా ఆచారం అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే దిగి అమ్మాయిని అబ్బాయిని అయితే ఆశీర్వదిస్తున్నారు. సో I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please like, comment and share.
ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా ఎందుకు చేస్తున్నారో తెలీదు. అబ్బాయికి, అమ్మాయికి అందరికీ కలిపి కాయిన్స్తో ఇలా అయితే తిప్పేసి అలా ఒక గ్లాస్లో వేస్తున్నారు. సో ఇది కూడా నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా అసలు మీకేం తెలుసు అనుకోకండి. సో తెలిసిన వాళ్ళు కామెంట్లో చెప్పండి. మేము నలుగు ఎలా పెడతామో ముందు వీడియోస్లో ఉంది, ఒకసారి చూడండి.